ఫ్రెండ్స్, Rudravanam అనే ఊర్లో ఒక పండితుడు తన ఊరి మీద శుద్ర పూజలు చేస్తూ ఉంటాడు. అండ్ ఆ శక్తి ఆ ఊరి మీద ప్రభావం చూపుతూ వస్తుంది. అండ్ ఇక్కడ ఉండే జంతువులు కూడా ఆ శక్తిని గ్రహిస్తాయి. అండ్ ఈ పూజలో ఒక అమ్మాయిని బలి ఇవ్వబోతున్నాడు. అండ్ ఈ పూజలో తన భార్య కూడా పండితుడికి సహకరిస్తుంది. ఇంకా ఈ విషయం ఊరి వాళ్ళందరికీ తెలుస్తుంది. దానితో వాళ్ళందరూ ఆ పండితుడు ఉండే ఇంటి వైపు చాలా వేగంగా వస్తూ ఉంటారు. అండ్ అక్కడికి చేరుకోగానే ఆ పండితుడిని చాలా కొడతారు. అండ్ పండితుడిని అలాగే తన భార్యని చెట్టుకు కట్టేసి బ్రతికి ఉండగానే కాల్చేస్తారు. ఇంకా మంటలో కాలుతున్న ఈమె ఆ ఊరికి ఒక శాపాన్ని ఇస్తుంది. ఏమని అంటే వచ్చే పుష్కరాలకు ఊరు వల్లకాడు అవుతుందని చెప్పిస్తుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ వ్యక్తి తోటలో కాపలాగా ఉండడానికని వచ్చినప్పుడు ఈ వ్యక్తి తన తోటలో చాలా కాకులు ఉండడం చూస్తాడంటే అతను వచ్చిన వెంటనే ఈ కాకులన్నీ కావు కావు అని అరుస్తూ ఆకాశం పైకి ఎగురుతాయి. అది చూసి ఈ వ్యక్తి చాలా భయపడిపోతాడు. ఇంకా అప్పుడే ఒక కాకి దిష్టి బొమ్మ మీద కూర్చొని ఉంటుందని సడన్ గా వచ్చి ఈ వ్యక్తి తల మీద తన్నుతుంది. అండ్ తిరిగి వెళ్లి దిష్టి బొమ్మ మీద వాలుతుంది. అండ్ అప్పుడే కాకి కళ్ళల్లోకి చూసిన ఈ వ్యక్తికి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి హిప్నోటైజ్ అయ్యి అన్ని మర్చిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Part-2 కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.